వైసీపీ అధినేత ఏపీ ముఖ్యమంత్రి జగన్ ఈ ఎన్నికల్లో సుడిగాలి ప్రచారం చేస్తున్నారు. విస్తృతంగా ప్రజలకు చేరువయ్యేందుకు వీలైనన్ని ఎక్కువ ప్రచార సభలను నిర్వహించేందుకు ఫోకస్ పెట్టారు. నిన్న మూడు సభల్లో పాల్గొన్న సీఎం జగన్ ఇవాళ మరో మూడు ఎన్నికల ప్రచార సభలకు హాజరవుతున్నారు. ఉదయం అనకాపల్లి జిల్లా చోడవరం, మధ్యాహ్నం అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని చోడవరం, సాయంత్రానికి పొన్నూరు బహిరంగ సభలకు హాజరవుతున్నారు ముఖ్యమంత్రి జగన్.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
YCP అధినేత ఏపీ ముఖ్యమంత్రి జగన్ ఈ ఎన్నికల్లో సుడిగాలి ప్రచారం చేస్తున్నారు. విస్తృతంగా ప్రజలకు చేరువయ్యేందుకు వీలైనన్ని ఎక్కువ ప్రచార సభలు నిర్వహించేందుకు ఫోకస్ పెట్టారు. నిన్న మూడు సభల్లో పాల్గొన్న సీఎం జగన్ ఇవాళ మరో మూడు ఎన్నికల ప్రచార సభలకు హాజరవుతున్నారు. ఉదయం అనకాపల్లి జిల్లా చోడవరం, మధ్యాహ్నం అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని చోడవరం, సాయంత్రానికి పొన్నూరు బహిరంగ సభలకు హాజరవుతున్నారు ముఖ్యమంత్రి జగన్. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. హరీష్, చెప్పండి.
రాత్రి ఈరోజు మరో మూడు బహిరంగ సభల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాల్గొనబోతున్నారు. మూడో దఫాగా తలపెట్టినటువంటి ఎన్నికల ప్రచారంలో భాగంగా నిన్న ఆయన మూడు సభలను భారీ ఎత్తున నిర్వహించాను. జన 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 సమీకరణ కూడా భారీగా తరలి వచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక ఈ రోజు కూడా మూడు సభలు నిర్వహించబోతున్నారు. చోడవరంతో పాటు పీకే అన్నవరం, అదేవిధంగా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి పొన్నూరులో కూడా భారీ బహిరంగ సభలు నిర్వహించేందుకు ఏర్పాటు చేశారు. నిన్న మూడు మూడు సభలు, ఈ రోజు మూడు సభలు, రెండు రోజుల్లో ఆరు సభలు భారీ ఎత్తున సుడిగాలి పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇంకో పదిహేను రోజులు మాత్రమే పోలింగ్ కి సమయం ఉంది. వచ్చే నెల పదమూడవ తారీఖున జరిగేటువంటి పోలింగ్ దృష్టిలో పెట్టుకుని ఇతర రాజకీయ పార్టీలు, ప్రత్యర్థులు, ప్రతిపక్ష పార్టీలకు ఎటువంటి అవకాశం ఇవ్వకుండా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. రెండు సంవత్సరాల ముందు నుంచే గడప గడపకి మన ప్రభుత్వం పేరుతో ప్రత్యేకమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అక్కడి నుంచి అభ్యర్థుల ఎంపికలు, మార్పులు, చేర్పులు, అదేవిధంగా అభ్యర్థులకు సంబంధించినటువంటి ట్రాన్స్ఫర్లు కూడా జరిగినటువంటి సిచ్యువేషన్ జగన్ సర్కార్లోనే కనిపిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ చూసినటువంటి దాఖలాలు లేవు. అభ్యర్థులు సంబంధించినటువంటి సర్వేలు చేయటం, ఆ సర్వేల ఆధారంగా అభ్యర్థులు సీట్లు మార్పుదల చేయటం, లేదంటే వారి కుటుంబ సభ్యుల్లో ఉన్నటువంటి వారికి అవకాశం ఇవ్వటం, రాజకీయ వారసులకి అవకాశం ఇచ్చేటువంటి ప్రయత్నం చేయటం, ఈ రకమైనటువంటి సిచ్యువేషన్స్ అన్ని కూడా జగన్ తన నాయకత్వంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు మంది ఇన్ఛార్జీలకి శాసనసభ్యులకి ఇస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ రోజు కూడా జరిగేటువంటి మూడు బహిరంగ సభలకి కూడా పెద్ద ఎత్తున సమీకరణాలు చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఒకవైపు చూస్తే కనుక సిద్ధం సభలతో భారీ ఎత్తున కార్యక్రమాలను నిర్వహించినటువంటి నేపథ్యంలో రికార్డు స్థాయిలో భారీ ఎత్తున అభిమానులు, పార్టీ శ్రేణులు, నాయకత్వం తరలి వచ్చినటువంటి నేపథ్యంలో ఆ సక్సెస్ ని పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేసింది. సక్సెస్ ని పూర్తిగా ప్రజల్లోకి తీసుకెళ్లడం ద్వారా ఓట్ బ్యాంక్ ని కాపాడుకునేటువంటి ప్రయత్నం, అదేవిధంగా మెజారిటీ పైన దృష్టి పెట్టేటువంటి సిచ్యువేషన్స్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఆ తర్వాత మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్రలను కూడా నిర్వహించారు ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత. బస్సు యాత్రలకు కూడా అదే స్థాయిలో భారీ ఎత్తున దారి పొడవునా అభిమానులు, కార్యకర్తలు, నాయకులు తరలి వచ్చినటువంటి నేపథ్యంలో ఎన్నికల వేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బస్సు యాత్రలు కూడా జోష్ నింపినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక ఇప్పుడు బహిరంగ సభలో ఏ ఎక్కడైతే సిద్ధం కార్యక్రమాలు జరగలేదో, మేమంతా సిద్ధం బస్సు యాత్రలు ద్వారా ప్రజల్ని కలుసుకోలేకపోయారో ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పార్టీ శ్రేణులు, నాయకత్వాన్ని, అక్కడ ఉన్నటువంటి పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులను బలపరిచేటువంటి క్రమంలో భాగంగా ఆయన ఈసారి మూడు రోజుకి మూడు బహిరంగ సభలను ప్లాన్ చేసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే భారీ ఎత్తున ఈ రోజు కూడా మూడు బహిరంగ సభలకు ప్లాన్ చేశారు. ఎన్నికల వరకు కూడా దాదాపుగా పదమూడు రోజుల వరకు కూడా ఈ కార్యక్రమం జరిగేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక మేనిఫెస్టోకి సంబంధించినటువంటి విషయం కూడా రాజకీయ పార్టీలో ఒక విస్తృతమైనటువంటి చర్చ జరిగినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. మేనిఫెస్టోకి సంబంధించి సంక్షేమ కార్యక్రమాలను పూర్తిగా కొనసాగించడంతో పాటుగా కొన్ని మాత్రమే మార్పులు చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అదనపు అదనంగా మేనిఫెస్టోలో అంశాలను పొందుపరిచారు. ప్రధానంగా ఐదు వందల మంది దళిత కుటుంబాలు ఎక్కడైతే ఉంటాయో వాళ్ళ వారిని గుర్తించి ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఐదు దళిత కుటుంబాలు ఉన్నటువంటి ప్రాంతాలను ప్రత్యేక గ్రామాలుగా తీర్చిదిద్దేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దాని ద్వారా ఏంటంటే లోకల్ గా ఉన్నటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలు, దళిత వాడల్లో అభివృద్ధికి సంబంధించి సంక్షేమానికి సంబంధించినటువంటి అంశాలతో పాటుగా వారి అభ్యున్నతికి అవసరమైనటువంటి చర్యలు తీసుకునేటువంటి క్రమంలో భాగంగా జరిగేటువంటి మార్పులు చేర్పులకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా ఆసక్తికరంగా మారినటువంటి నేపథ్యంలో మేనిఫెస్టో పైన కూడా భారీ ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూసాం. ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినంత వరకు కూడా మేనిఫెస్టోలో గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎలాగైతే మేనిఫెస్టోను రూపొందించారో అదే మేనిఫెస్టోని ఇప్పుడు కూడా రూపొందించడం ద్వారా సింగిల్ పేజ్ లో మేనిఫెస్టోకు సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని టచ్ చేస్తూ ముఖ్యమంత్రి ప్రకటన చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు ఆ మేనిఫెస్టోని తీసుకొని ప్రజల్లోకి వెళ్లేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ప్రజల్లోకి వెళ్లి మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాలను వివరించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇప్పుడు జరుగుతున్నటువంటి రాజకీయ విమర్శలకు కూడా ఆయన ఎప్పటికప్పుడు సమాధానం ఇస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తమే చూసుకుంటే కనుక ఏపీకి సంబంధించినటువంటి రాజకీయాల్లో అధికార పార్టీ తన గెలుపుని మరోసారి అందుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తుండగా కూటమిగా ఏర్పడినటువంటి నాయకత్వం ఏదైతే ఉందో కూటమి నాయకత్వం అంతా కూడా అధికార పక్షం మీద దాడి చేసేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది.
Right
Sudhatri.
right thank you Harish.